ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. శ్రీరామనవమి నేపథ్యంలో mangalagiri ఆంజనేయ కాలనీలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి.
జై శ్రీరామ్. డాక్టర్ ఆంజనేయ కాలనీ ఒకటో లైన్లోని శ్రీ సీతారాముల పందిరి వద్ద ఇది ముప్పై వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అన్న సమారాధన జరుగుతుంది. ఈ పందిరి వద్ద ప్రతి సంవత్సరం వెయ్యి పదిహేను వందల మందికి అన్న సమారాధన జరుగును. ఈ సమారాధనలో భక్తులంతా పాల్గొని పాల్గొంటారు. ఈ ముప్పై సంవత్సరం సందర్భంగా ఇంకా బాగా చేస్తున్నాము. ఈ ఈ చేయటంలో మా కమిటీ సభ్యులు, మా కుర్రోళ్ళు అందరూ ఆ గత పది రోజుల నుంచి అన్ని పనులు వాళ్ళే చేస్తారు. సొంతంగా చేసుకోవడం జరిగింది, ఎవరిని పెట్టుకోము. మా కమిటీ సభ్యులే ఉండి అన్ని పనులు మేమే చేసుకుంటాం. అలాగే త్వరలో ఈ ప్లేస్లో రామాలయం నిర్మాణం జరగాలని కోరుకుంటున్నాం.
mangalagiri గండాలయపేటలో శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా వందలాది మంది పిల్లలకు T T D board member Tammisetti Janakidevi బట్టలు పంపిణీ చేశారు.
mangalagiri నియోజకవర్గంలో మూడో వార్డులో గండాలయపేటలో సీతారామ సమేత లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా గత యాభై సంవత్సరాల నుంచి ఏదైతే నిర్విఘ్నంగా చేస్తున్నారో ఆ కార్యక్రమంలో భాగంగా రేపు అన్నదాన కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఈరోజు లోకేష్ గారు ఏదైతే మన IT విద్యాశాఖ మంత్రి గారైన లోకేష్ గారు పిల్లలకి, చిన్న పిల్లలకి ఒకటి నుంచి మూడో సంవత్సరం చదివే పిల్లలందరికీ కూడాను బట్టల కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న పిల్లలకి చదువు, విద్య అన్నీ ఇచ్చే కార్యక్రమంలో లోకేష్ గారు ప్రతి ఒక్కటి నూతనంగా చేస్తున్నది మనందరికీ తెలుసు. అదే విధి విధానంలో ఈ రోజున మన mangalagiri నియోజకవర్గంలో కూడా గండాలయపేటలో చిన్న పిల్లలకి వస్త్ర బహుర బహుకరణ అనేది చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏ విధంగా చేస్తున్నారు మనం అందరం చూస్తున్నాము. ప్రతిరోజు ప్రతి కార్యక్రమం ఏదో ఒక విధంగా మన లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ ఈ సమారాధన కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
గండాలపేట జెండా సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతా సమేత రాముల వారి పందిరి వద్ద ఈరోజు గొప్ప బ్రహ్మాండంగా బట్టల పిల్లలకు బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా రేపు సమారాధన కార్యక్రమానికి కూడా భాగంగా నారా లోకేష్ గారు మాకు ప్రోత్సాహంగా రెండు వందల కేజీల బియ్యాన్ని సమర్పించి సమారాధన కార్యక్రమంలో నారా లోకేష్ గారు కూడా భాగస్వాములయ్యారు. అదేవిధంగా తమ్మిశెట్టి జానకీదేవి గారు, దుర్గారావు గారు, పలు రియాజ్ గారు, గోశాల రాఘవ గారు, యుద్ధం అప్పారావు గారు, పేరం ఏడుకొండల గారు, వీళ్ళందరూ సహకార సహకరించి అదేవిధంగా యాభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించిన మా కమిటీ పెద్దలు.
ఈ నెల పంతొమ్మిదో తేదీన mangalagiriలో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వాక్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ మేరకు మంగళవారం mangalagiri బాప్టిస్టు చర్చ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జేఏసీ ప్రతినిధులు pastors Illuri Joseph, P Timothy, P Prem Kumar, A V S Mani, Sannikanti Moses, Shyamprasad తదితరులు పాల్గొని మాట్లాడారు.
ప్రపంచ శాంతిని కాంక్షిస్తున్నటువంటి వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ, మానవాళి రక్షకుడును విమోచకుడును శాంతికరమైనటువంటి వాడునటువంటి యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాలను గురించి జ్ఞాపకం చేసుకుంటూ, మరి శుభ శుక్రవారం తర్వాత పంతొమ్మిదవ తారీఖు శనివారం ఉదయం ఐదు నలభై ఐదు నిమిషాలకు అంటే ఆరు గంటలకు వా వాక్ ఫర్ జీసస్ ప్రారంభమవుతుంది. మరి రెండు వేల పదకొండులో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని క్రైస్తవ ఐక్యతను చాటుతూ, క్రీస్తు మరణ పునరుద్ధానాల గురించి ప్రచురపరుస్తూ, మానవాళి విమోచన కొరకే యేసు చేసిన త్యాగాన్ని స్మరిస్తూ వీధులలో క్షేమకరంగా ప్రభుత్వ పరిపాలన కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు చేస్తూ తిరగడం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. రన్ ఫర్ జీసస్ కార్యక్రమం మరి mangalagiri పట్టణంలో రెండు వేల పన్నెండు నుంచి ప్రారంభమై నేటి కూడా కొనసాగుతూ ఉంది. ఈ రోజున మరి రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని వాక్ ఫర్ జీసస్గా మార్పు చేయడం జరిగింది. పెద్దలు, వృద్ధులు, స్త్రీలు మరి రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం వలన పరిగెత్తలేకపోతున్నారు. పిల్లలు పరిగెత్తుండటం వలన దాని పేరు మార్పు చేసి వాక్ ఫర్ జీసస్గా దాన్ని యేసు కొరకు నడుద్దాం అనేటువంటి సందేశంతో పంతొమ్మిదవ తారీఖు ఉదయం శనివారం ఆరు గంటలకి మన mangalagiri అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి ప్రారంభమై మరి బిఎండబ్ల్యూ షోరూమ్ ఎదురుగా ఉన్నటువంటి పాత mangalagiri దారిలోనికి వచ్చి పాత mangalagiri లూథరన్ చర్చి దగ్గర నుండి మరి హుస్సేన్ కట్ట, హుస్సేన్ కట్ట నుండి మిద్ది సెంటర్, మిద్ది సెంటర్ నుంచి రాజీవ్ సెంటర్, రాజీవ్ సెంటర్ మీద నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, గాలిగోపురం మీదుగా మండల పరిషత్ కార్యాలయంలో ఈ కార్యక్రమం ముగించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి శాంతి కాముకులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
కొరకు సిలువ వేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో mangalagiri పట్టణ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గుడ్ ఫ్రైడే తర్వాత వచ్చేటువంటి ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ నెల శనివారం నాడు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు Mangalagiri పట్టణంలో అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి ప్రారంభమయ్యేటువంటి యేసు కొరకు నడుద్దాం వాక్ ఫర్ జీసస్ కార్యక్రమానికి వేలాదిగా ప్రజలు, ప్రత్యేకించి mangalagiri నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి సంఘము నుండి క్రైస్తవ విశ్వాసులు, యవనస్తులు, స్త్రీలు, పెద్దలు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రపంచ శాంతిని కాంక్షించే విధముగా, దేవునికి మహిమ వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశ.
మరోసారి మీ అందరికీ మా సంఘ పక్షాన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాము. క్రైస్తవ ఐక్య వేదిక ఆధ్వర్యంలో భారతదేశ శాంతి కోసము, అదే రీతిగా mangalagiri పట్టణంలో జరగబోతున్న ఈ కార్యక్రమంలో ప్రభు ప్రభువునందు నమ్మిక ఉంచున్నారు. రక్షణ పొందిన వారందరూ కూడా మరి ఈ కార్యక్రమం ప్రత్యేకమైన కార్యక్రమంగా భావించవాలని కోరుచున్నాము. అదే రీతిగా mangalagiri పట్టణ క్రైస్తవ సేవకులందరూ, మరి క్రైస్తవేతరులు కూడా ఈ ప్రత్యేకమైన కార్యక్రమంలో వాక్ ఫర్ జీసస్ అనే కార్యక్రమంలో పంతొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు జరగబోయే ఈ కార్యక్రమంలో పాల్గొని, ఇది మన రక్షణ కోసము, మన యేసుక్రీస్తు వారి కోసం నడకనే ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి క్రైస్తవులందరూ కూడా ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకునే వారం అయి ఉన్నాము. అదే రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని యవ్వనస్తులు మొదలుకొని స్త్రీలు, పురుషులు, పెద్దలందరూ కూడా మరి మన సంఘ mangalagiri పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో మన సంఘ సేవకులు కూడి ఈ ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కావున.
Walk for Jesus. Walk for Jesus. Walk for Jesus. ప్రపంచ శాంతి, భారతదేశ సౌభాగ్యం, భారతదేశ సౌభాగ్యం, ప్రపంచ శాంతి.